పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో చెన్నూరు పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. హరిప్రియ అనే విద్యార్థిని ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచింది. చెన్నూరు పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు పదో తరగతి పరీక్షా ఫలితాలలో తమదైన శైలిలో సత్తా చాటారు. కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థి అయిన హరిప్రియ పదవ తరగతి పరీక్షల్లో మొత్తం ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి చెన్నూరు మండలంలోనే మొదట స్థానంలో నిలిచింది. అలాగే పాఠశాలలో ఐదు వందల యాభై ఒకటి, ఐదు వందల యాభై, ఐదు వందల యాభై, ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల నలభై, ఐదు వందల ముప్పై తొమ్మిది, ఐదు వందల ముప్పై ఎనిమిది ఇలా ఐదు వందల మార్కులకు పైగా సాధించిన విద్యార్థులు మొత్తం పదమూడు మంది ఉండగా, అలాగే పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు వందకు వంద శాతం ఉత్తీర్ణతను సాధించినట్టు పాఠశాల కరస్పాండెంట్ ఫయాజ్ ఖాన్ వారికి శుభాకాంక్షలు తెలిపారు. పదో తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ నయీం సన్మానించి అభినందించారు. విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో ఇలాగే మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నట్లు పాఠశాల ప్రిన్సిపాల్ కరస్పాండెంట్ ఫయాజ్ ఖాన్ తెలిపారు.
Morning everyone, myself P. Haripriya from grade ten from Krishnaveni Talent School. Uh, I'm very glad that our school has topped in this Chennur Mandal, and I, I would like to thank all my teachers and principal sir, Khalid sir. Uh, thank you very much for your guidance and support. I would like to thank all my teachers for their beautiful teaching, and thank you everyone.
Uh, good morning, everyone. I am A Qayyum, uh, principal of K T S. We are very proud to have a top in Chennur as well as a top in uh, Mandal level. I congratulate my students being top position in uh, Chennur, and I congratulate uh, Haripriya for her uh, five five eighty-two marks out of six hundred. So it is very good uh, event and uh, a good thing, and the credit goes to my teachers who have really done excellent in this year. So we are going to do uh, any more such excellence in coming.